రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనకి haryana లో ఉన్నామండి, కర్నాల్లో ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు. ప్రజెంట్ మనకి గేదెల రేట్ ఎట్లా ఉన్నాయని చాలా మంది రైతులు అడుగుతున్నారు. లక్ష రూపాయల గేదె ఉంది, డెబ్బై వేల గేదె ఉంది, ఎనభై వేల గేదె ఉంది. గేదె డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీ బట్టి కూడా గేదె రేట్లు పెరుగుతున్నాయి. లక్ష యాభై గేదె కూడా ఉంది, గేదె కూడా ఉందండి. ఎందుకంటే చాలామంది ఇంత రేట్ అంత రేట్ అంటున్నారు. అందుకోసమే నేను చెప్పేది ఏంటంటే డెబ్బై వేల గేదె, ఎనభై వేల గేదె, తొంభై వేల గేదె కూడా మనకైతే ఇక్కడ దొరుకుతుందండి, అవైలబుల్ ఉంది. మీకు కావాల్సిన వాళ్ళైతే నేరుగా రావచ్చు. నేరుగా రావాలండి, మెయిన్ అనేది చాలా నేరుగా రావాలి. చాలా మంది కూడా అట్లా ఫేక్ ఫేక్ వీడియోలు కూడా వస్తున్నాయి. అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి రైతులు. మంచి అడ్డర్ క్వాలిటీ ఉన్న గేదెల ఫొటోస్ వేరే నెంబర్ పెట్టి మన telugu వాళ్ళు కానీ ఎక్కడోళ్ళు కానీ ఎక్కడో మనకి పెట్టి కూడా ఇలాంటి మోసాలు కూడా చేస్తున్నారు ఆన్లైన్లో. ఆన్లైన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఫోటోలు పెట్టి వీడియోలు పెట్టి కొనుగోలు అయితే చేయొద్దండి. ఎలాంటి పేమెంట్ కూడా చేయొద్దు. ప్రజెంట్ అయితే నేను ఇక్కడ ప్రజెంట్ అయితే హర్యా haryana లో ఉన్న రేట్ల విషయానికి వస్తే గేదెని బట్టి రేట్ ఉందండి. ఒకసారి అయితే మీరు కావాలంటే నాకు కాల్ చేయొచ్చు, నేను కూడా మాట్లాడతాను. తొంభై వేల గేదె ఉంది, డెబ్బై వేల గేదె ఉంది, లక్ష రూపాయల గేదె ఉంది. ఆన్లైన్లో మాత్రం ఎలాంటి పేమెంట్ చేయకూడదు. ప్రతి రైతుకైతే నేను చెప్పేది అదే అండి. పక్కాగా మీరైతే కొనాలనుకున్న వాళ్ళు ఒక ఇక్కడి నుంచి అయితే తొమ్మిది పది ఎక్కిస్తారు. ఒకటి రెండు అయితే వద్దండి. ఒకటి రెండు గేదెలు కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇంత దూరం నుంచి రావద్దు, ఇంత దూరం రావద్దు. పది గేదెలకైతే వచ్చి జాగ్రత్తగా ఒక పది ఫాములు తిరిగి కొనుగోలు చేసి తీసుకుపోండి. జాగ్రత్తగా తెలిసిన అవగాహన ఉన్న రైతునైతే పక్కన తీసుకుని రండి. Thank you.